October 24వ తారీఖు శుక్రవారం రోజున మేషరాశి వారికి వెళ్ళిపోయిన bandham malli తిరిగి రాబోతూ ఉంది. ఇక ఈ నిజం తెలిస్తే ఖచ్చితంగా మేషరాశి వారు షాక్ అవ్వాల్సిందే. వీడియోని మాత్రం మేషరాశిలో జన్మించిన ప్రతి ఒక్కరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని ప్రశాంతంగా చివరి
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
వరకు వినటం వల్ల మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా కూడా అర్థమవుతుంది. ఇక October 24వ తారీఖు శుక్రవారం రోజున మేషరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయో మనం ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా మేషరాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం వచ్చేసి నలుగురి మెచ్చే విధంగా ఉంటుంది. సమాజానికి ఏదైనా మంచి చెయ్యాలి అనేటటువంటి ఆలోచన వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. గంభీరమైనటువంటి వాయిస్ని, మంచి దృఢ శరీరాన్ని కలిగి ఉంటారు. ఆకర్షణీయమైనటువంటి కళ్ళను కలిగి ఉంటారు. వీరి యొక్క కళ్ళు, మాట తీరుతో ఎవరిని అయినా సరే ఇట్టే ఆకర్షించేటటువంటి లక్షణాలు కూడా ఉంటాయి మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. అలానే వీరిలో చాలా మంచి తెలివితేటలు కూడా ఉంటాయి. వీరికి ఉన్నటువంటి తెలివితేటలు ఇంత అంతా కాదు. అలానే చిన్న వయస్సు నుండే ఎంతో కష్టపడి కుటుంబం యొక్క బరువు బాధ్యతలను మోసేటటువంటి వ్యక్తులు. అతి చిన్న వయస్సు నుండే కుటుంబంలో ఎన్నో రకాల కష్టాలను, సమస్యలను ఎదుర్కొని ఉన్నటువంటి వ్యక్తులు మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. అందువల్ల వీరికి కష్టం విలువ ఏమిటో చాలా బాగా తెలుసు. కాబట్టి డబ్బుని వృధా చేయటానికి వీరు ఇష్టపడరు.
డబ్బుని సేవ్ చేయటంలో వీరికి వీరే సాటి అని చెప్పుకోవచ్చు. డబ్బుని ఎప్పుడూ కూడా వృధా చేయటం కానీ, అలానే డబ్బుని వీరు రూపాయి రూపాయిని కూడా వృధా చేయకుండా ఎంతో జాగ్రత్తగా దాస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు డబ్బుని చాలా పొదుపుగా వాడుతూ ఉంటారు. డబ్బుని పొరపాటున కూడా వృధా అనేది చేయరు. వీరు చాలా తెలివితేటలు కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. అలానే వీరు ఎవరితో అయినా బంధాన్ని ముడిపెట్టుకుంటే గనక చాలా వరకు కూడా ఆ bandham అనేది నిలబెట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అంతేకాదు, వీరు ఒక్కసారి ఏదైనా డిసైడ్ అయ్యారు అంటే ఖచ్చితంగా కూడా అది నెరవేరే వరకు కూడా కష్టపడుతూనే ఉంటారు. వీరు చాలా అంటే చాలా ధైర్యవంతులు, చాలా ధైర్యాన్ని కలిగి ఉంటారు, చాలా ధైర్యవంతులు. అలానే వీరి యొక్క ధైర్య సాహసాలు అనేవి ఇంత అంతా కాదు, చాలా గొప్పగా ఉంటాయి. చాలా ధైర్యం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎన్నో రకాల కష్టాలను అనుభవించి మరీ అనుకున్నది సాధించి ఉంటారు అని చెప్పుకోవచ్చు. అలానే అనుకున్నది అనుకున్నట్లుగా సాధించే వరకు కూడా కష్టపడుతూనే ఉంటారు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. చాలా డబ్బు విలువను తెలిసినటువంటి వ్యక్తులు. అలానే వీరికి మంచేంటి చెడేంటి అనేటటువంటిది కూడా బాగా తెలుస్తుంది. వీరు మంచితనానికి మారుపేరు అని చెప్పుకో. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు అత్యంత మంచి గుణగణాలను కూడా కలిగి ఉంటారు. అలానే ఈ మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి వెళ్ళిపోయిన bandham కూడా తిరిగి తెచ్చుకునేంత శక్తి కూడా కలిగి ఉంటుంది. అంటే ఒక bandham వీరిని ఏదో ఒక కారణం వల్ల వెళ్ళిపోయినా సరే ఆ bandham కూడా మళ్ళీ తిరిగి వస్తుంది అని చెప్పుకోవచ్చు. అలా ఆ బంధాన్ని తిరిగి వెనక్కి తీసుకువచ్చేంత టాలెంట్ కూడా వీరిలో ఉంటుంది. అంటే వీరి గురించి తెలుసుకోకుండా, అర్థం చేసుకోకుండా ఎవరైతే ఒక రిలేషన్లో ఉండి వారు వెళ్ళిపోయి ఉన్నారో ఆ వ్యక్తి మళ్ళీ కూడా తిరిగి వస్తారు అని చెప్పుకోవచ్చు. అలానే ఇక వీరు ఏదైతే అనుకున్నారో అది ఖచ్చితంగా కూడా సాధించి తీరుతారు. ముఖ్యంగా వీరికి ఆర్థికంగా కష్టాలు రాకుండా ముందందు జాగ్రత్త పడుతూ ఉంటారు. చాలా ముందు జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. వీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించేంతవరకు కూడా నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. ముందు జాగ్రత్త వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా ముందు జాగ్రత్తతో ఉంటారు. అలానే వీరు ఏది కోరుకున్నా సరే అది దక్కించేంత వరకు కష్టపడుతూనే ఉంటారు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఆ కష్టాలన్నింటినీ కూడా అధిగమించుకొని మరీ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా అంటే ధైర్యవంతులు, కష్టం అనేది తెలిసినటువంటి వ్యక్తులు, కుటుంబం యొక్క విలువను కూడా తెలిసి ఉన్నటువంటి వ్యక్తులు, చాలా మంచి తెలివి, యాటిట్యూడ్ రెండింటినీ కూడా కలిగి ఉంటారు. అలానే వీరు ఏ సమస్యలు ఉన్నా సరే ఎదుర్కొని ముందుకు వచ్చే. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఆర్థిక పరంగా సమస్యలను తొలగించుకోవటం కోసం ఎన్నో రకాల సమస్యలను కూడా ఎదుర్కొని మరి ఒక పనిని చేస్తూ ఉంటారు. ఎలా అంటే వీరు ఎన్ని రకాల ఆటంకాలు ఎదురైనా సరే కానీ ఆర్థికంగా సమస్యలు లేకుండా ఉండాలి అని కష్టపడుతూ ఉంటారు. ఆటంకాలను తొలగించుకోవాలి అనేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నంలో తప్పకుండా కూడా ఫలిస్తూ ఉంటాయి. ఎందుకంటే అంత హార్డ్ వర్క్ కూడా ఉంటుంది వీరికి. అంతటి గొప్ప హార్డ్ వర్క్ని చేస్తూ ఉంటారు. ఏ రకమైన సమస్యలను అయినా సరే తొలగించుకుంటూ ఉంటారు. అయితే వీరికి ఏదైనా సరే ఆలోచించే తెలివి ఎక్కువగా ఉంటుంది. ముందందు జాగ్రత్త అనేది ఎక్కువగా ఉంటుంది. ముందు చూపుతో వీరు అనుకున్నది తప్పకుండా సాధించగలుగుతారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలను కలిగి ఉంటారు. వీరికి గ్రహాలు అనుకూలిస్తూ ఉంటాయి. సాధ్యమైనంత వరకు ఎక్కువగా గ్రహాలు అనేవి అనుకూలంగానే ఉంటాయి. ఎప్పుడో ఒకసారి మాత్రం గ్రహాల యొక్క ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఏ bandham వెళ్ళిపోయింది అంటే గనక వీరి యొక్క చిన్ననాటి స్నేహితులే కావచ్చు, లేదా వీరి లైఫ్లో ఎవరైనా ఒక వ్యక్తి రిలేషన్లో ఉండి ఆ వ్యక్తి మళ్ళీ ఏదైనా కారణం వల్ల వెళ్ళిపోవటం కావచ్చు జరిగితే అలాంటి వ్యక్తులు మళ్ళీ వీరి జీవితంలోకి తిరిగి రాబోతూ ఉన్నారు. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అయితే ప్రస్తుతం అనుకూలంగా ఉంది. ప్రస్తుతం అయితే వీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారో అది సాధించాలి అనేటటువంటి గమ్యాన్ని చేరుకోవాలి అనేటటువంటి ఆలోచనతో ఉన్నారు. ఇంకా హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా కూడా మీరు అనుకున్నది సాధిస్తారు. విద్యార్థులు కూడా ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళే రోజులు అతి త్వరగా రాబోతూ ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ మేషరాశి వారికి మాత్రం విపరీతమైనటువంటి అదృష్టం, రాజయోగం అయితే కలిసి రాబోతూ ఉంది. తెలుసుకున్నారు కదా మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి అనేటటువంటి అంశాలను. అలానే వీరిని కాదనుకొని వెళ్ళిన వ్యక్తులే వీరి దగ్గరికి అయితే ఏదో ఒక రకంగా రాబోతూ ఉన్నారని గుర్తుపెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.